Welcome to Manrobo. సత్యమేవ జయతే, సత్యం గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. హీరో సుమన్ విషయంలోనూ ఇదే జరిగింది. జైలు గోడల మధ్య హీరో సుమన్ 7వ భాగం, చివరి భాగం. మరో అమ్మాయిని బోన్లోకి పిలిచారు. ఇతను మీకు తెలుసా? మేజిస్ట్రేట్ ప్రశ్నకు ఆ అమ్మాయి సుమన్ వైపు చూసింది. ఇతను మీకు తెలుసా? మరోసారి అడిగాడు మేజిస్ట్రేట్. తెలుసు సార్, ఉత్సాహంగా చెప్పింది ఆ అమ్మాయి. ఎలా తెలుసు? సినిమా యాక్టర్ సుమన్ గారు కదండి, అతను తెలియకపోవడం ఏంటి? ఆ అమ్మాయి సిన్సియర్గా అభిమానంగా చెప్పింది. అలా కాదు, నువ్వు ఇతని మీద కంప్లైంట్ ఇచ్చావా? నేను కంప్లైంట్ ఇచ్చింది వేరే వ్యక్తి మీద, ఇతని మీద కాదు చెప్పింది ఆ అమ్మాయి. చివరి సాక్షిగా మరో అమ్మాయిని పిలిచారు. ఆ అమ్మాయి వచ్చి కోర్టు బోను ఎక్కింది. నీకు ఈ వ్యక్తి తెలుసా? మేజిస్ట్రేట్ ఆ అమ్మాయిని అడిగాడు. ఆ అమ్మాయి సుమన్ వైపు చూసింది. అతను ఎవరో నాకు తెలియదు అంది స్పష్టంగా. మరి మీరు ఇచ్చిన కంప్లైంట్? నేను ఇచ్చింది ఇతని మీద కాదు చెప్పింది ఆ అమ్మాయి. అతనెవరో మీకు నిజంగా తెలియదా? సినిమాల నటుడుగా తెలుసు, అంతవరకే, అంతకుమించి తెలియదు ఆ అమ్మాయి స్పష్టంగా చెప్పింది. ఇక సుమన్ కోర్టుకు వెళ్ళాడని ఇండస్ట్రీలో స్ప్రెడ్ అయింది. ఇది ఫైనల్ కావచ్చు. అసలు సుమన్ బయటపడతారా లేదా? ఇండస్ట్రీలో ఈ వార్త చర్చనీయాంశమైంది. కొంతమంది ఊహాగానాలు చేస్తున్నారు, మరికొంతమంది తర్జన భర్జనలు చేస్తున్నారు. ఏ తీర్పు వస్తే ఎలా ప్రొసీడ్ అవ్వాలో ఆలోచిస్తున్నట్టుగా ఉంది. సుమన్ నిర్దోషాన్ని నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దేశంలో సుమన్ వార్త సంచలనమైంది. ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అప్పటికే సుమన్ ఒక నటుడిగా ఎస్టాబ్లిష్ అయ్యాడు. హిట్ చిత్రాల హీరోగా గుర్తింపు వచ్చింది. అలాంటి హీరో కేసు సాధారణంగా సంచలనమవుతోంది. తమిళనాడులో కేసు జరగడం, తమిళ సినిమాల్లో కూడా సుమన్ నటించడం వల్ల మద్రాసులో ఎక్కడ విన్నా ఇదే వార్త. అంతేకాదు, చిత్రసీమలో ఒక హీరో మీద ఇలాంటి కేసు రావడం జరగలేదు. సుమన్దే మొదటి కేసు, బహుశా చివరిది కూడా కావచ్చు. అలాగే రికార్డ్ బ్రేక్గా నిర్దోషిగా బయటపడ్డారు. సుమన్ నిర్దోషిగా బయటపడ్డారు. ఓవైపు ఇండస్ట్రీ, మరోవైపు అభిమానులు. అభిమానుల్లో ఆతృత, తమ హీరో నిర్దోషిగా బయటికి రావాలి, తమ అభిమాన హీరో నిర్దోషాన్ని రొమ్ము విరుచుకొని చెప్పాలి. అభిమాన సంఘాలు, అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు, కోరుకున్నారు. జడ్జి సుమన్ వంక చూశారు. మీరు కూర్చోండి అన్నారు జడ్జి. సుమన్ కూర్చున్నారు. ఆ క్షణం సుమన్కు తెలియదు, జడ్జి తన జడ్జిమెంట్ వినిపించబోతున్నారు. నిజాయితీకి పురస్కారం లభించబోతుంది. 3.5 సంవత్సరాల క్రితం ఏ కోర్టులో తనను నిందితునిగా నిలబెట్టారో ఇప్పుడు అదే కోర్టులో సుమన్పై తుది తీర్పు రాబోతుంది. ఎక్కడ నేరారోపణ చేయబడిందో, ఏ న్యాయస్థాన ప్రాంగణంలో కేసు ఫైల్ అయిందో అక్కడే తనపై నేరారోపణ రుజువు కాలేదని కాసేపట్లో తెలియబోతుంది. ఆ న్యాయస్థానం తీర్పు చెప్పబోతుంది.
న్యాయమూర్తి తన తీర్పును వినిపించబోతున్నాడు. సాక్షుల సాక్ష్యము, ప్రత్యక్ష సాక్ష్యం ప్రకారం కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయిలకు మీకు ఏ సంబంధం లేదని తెలిసింది. రాంగ్ ఐడెంటిఫికేషన్గా పోలీసులు జరిపిన ఇన్వెస్టిగేషన్కు మీకు ఏ సంబంధం లేదని, కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయిలు కూడా తమ ఫిర్యాదుకు సంబంధం లేదని, తాము కంప్లైంట్ ఇచ్చింది మీ మీద కాదని తెలియజేశారు. కాబట్టి ఈ కేసును ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాం. సుమన్ నిర్దోషి. న్యాయస్థానం ఇచ్చిన తీర్పు సుమన్ నిర్దోషి. ప్రేక్షకులు, అభిమానులు, ప్రజలు నమ్మిన నిజం. ఒక నిజానికి ఒక అబద్ధానికి అడ్డుగా ఉన్న సన్నని రేఖ చెదిరిపోయింది, చెరిగిపోయింది. కానీ ఆ సన్నని రేఖకు అవతల ఉన్న నిజం బయటికి రావడానికి పట్టిన కాలం 3.5 సంవత్సరాలు. ఎన్ని నెలలు, ఎన్ని వందల రోజులు, ఎన్ని వేల గంటలు, లక్షల క్షణాలు. ఇది నిజాయితీని నిరూపించుకునే ప్రయత్నానికి నాంది. సుమన్ జైలుకు వెళ్ళాడు, నిర్దోషిగా బయటకు వచ్చాడు. ఈ రెండింటి మధ్య సుమన్ అనుభవించిన మానసిక వ్యధ అక్షరాలకు అతీతమైనది. గ్లామర్ ప్రపంచంలో బ్రతికిన వ్యక్తి చేయని నేరానికి నిందితుడిగా నిలబడవలసి రావడం ఎంత దురదృష్టకరం. సుమన్ నిర్దోషిగా బయటకు వచ్చాడు. కానీ ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నాడు, ఎంత ప్రశాంతత కోల్పోయాడు, ఎంత జీవితాన్ని నష్టపోయాడు. అయినా సరే ఎదురొడ్డి పోరాడాడు. సుమన్ జీవితంలో ఎదురైన ఈ విషాదం సుమన్ దృఢమైన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ప్రతి చిన్న విషయానికి కుంగిపోయే వారికి, జీవితాన్ని ఆత్మహత్య పేరుతో ముగించుకోవాలనే వారికి సుమన్ జీవితం ఒక వ్యక్తిత్వ వికాస పాఠం కావాలి. ఇది సుమన్ జీవితంలో ఊహించని దుర్ఘటన. ఇది సుమన్ ఆ విషాదాన్ని ఎదుర్కొని నిబ్బరంగా ఆరోపణలకు ఎదురొడ్డి నిజాయితీని నిరూపించుకున్న ఘటన. సుమన్ నిర్దోషిగా విడుదల కాగానే రాష్ట్ర వ్యాప్తంగా సుమన్ అభిమానులు పండుగ చేసుకున్నారు. చిత్ర పరిశ్రమ సంతోషించింది. నిర్మాతలు, దర్శకులు, తోటి కళాకారులు యావత్తు చిత్ర పరిశ్రమ సుమన్కు ఎదురెళ్ళి స్వాగతం పలికింది. అక్కడి నుంచి సుమన్ మళ్ళీ తన మరో ఇన్నింగ్స్ మొదలుపెట్టాడు. మళ్ళీ హీరోగా తన స్టామినా చాటాడు. బావ బావమరిది, ఖైదీ ఇన్స్పెక్టర్, కలెక్టర్ గారి అల్లుడు, ఇలా వరుస విజయాలు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. సుమన్ భయంతో పారిపోలేదు. ఎదురు నిలిచి పోరాడారు. అందుకే మళ్ళీ విజయాలను సాధించారు. ఆ తర్వాత అన్నమయ్యలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడిగా నటించి మెప్పించారు. ప్రత్యేక పాత్రలు పోషించారు. ఎక్కడా నటుడిగా తన ప్రయాణాన్ని ఆపలేదు. ఎక్కడా ఓటమి ముందు తలంచలేదు. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ప్రత్యేక పాత్రలు పోషిస్తూ అభిమానుల హృదయాల్లో నిలిచే ఉన్నారు. ఈ సీరియల్ ఆంధ్రభూమిలో వస్తున్న సమయంలో 1991లో ఎక్కడ చూసినా ఈ సీరియల్ గురించి చర్చించుకున్నారు. ఈ సంఘటన జరిగి 40 ఏళ్ళు కావస్తున్న సుమన్ ఆత్మవిశ్వాసం ఎందరికో మార్గదర్శిగా నిలుస్తుంది. అలలు వెనక్కి వెళ్ళినా అదే వేగంతో ముందుకు వస్తాయి.
ఆంధ్రభూమిలో ఈ సీరియల్ వస్తున్నప్పుడు ఈ సీరియల్ ద్వారా తనకు అభిమానులు మరింత దగ్గరయ్యారని సుమన్ చెప్పడం గమనార్హం. దాదాపు 40 ఏళ్ల కిందటి సంఘటన ఇప్పుడు మీకు ఆడియోగా అందించడానికి ఒక కారణం, జీవితం ఒక పూలదారి కాదు, బైండెడ్ స్క్రిప్ట్ కాదు. ఎప్పుడు ఏ సమస్య పొంచి ఉంటుందో తెలియదు. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవడం, బేలగా మారి భయంతో పారిపోవడం చేయకూడదు. ఇలా ఎందరో సమస్యలకు భయపడి ఆత్మహత్య చేసుకుంటున్నారు. సామాన్యులు మొదలు సెలబ్రిటీల వరకు ఉన్నారు. భయం అందరికీ ఒకటే. ఆ భయాన్ని జయిస్తే గెలుపు మీ వెంటే. జైలు గోడల మధ్య హీరో సుమన్ ఆడియో బుక్ మీకు ఆ ఆలోచనను, ధైర్యాన్ని ఇవ్వాలని మా ఆకాంక్ష. జీవితం చాలా చిన్నది. సహజమైన మరణం తప్ప పిరికితనంతో కూడిన ఆత్మహత్యలకు ఎవరూ పాల్పడవద్దు. ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో మీద మీ స్పందన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ అనుభవాలు, మీ సూచనలు తెలియజేయండి. Stay tune Manrobo. Andhrabhoomi వీక్లీలో 4 వారాలు అనుకున్న ఈ సీరియల్ 24 వారాల పాటు కొనసాగింది. సుమన్ మీద మరింత అభిమానం పెరిగింది. ఇదే విషయాన్ని సుమన్ చెప్పారు. సుమన్ ఆంధ్రభూమి కార్యాలయానికి వచ్చినప్పుడు అభిమానులు, సిబ్బంది చుట్టుముట్టారు. సుమన్ మీద ఉన్న అభిమానాన్ని చూపించారు. ఈ సీరియల్ రాసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ఆంధ్రభూమి ఎడిటర్ కనకాంబరాజు గారిని ఈ సందర్భంగా తలుచుకోవడం, కృతజ్ఞతలు చెప్పడం ఆనందంగా ఉంది. ఈ సీరియల్ ద్వారా సుమన్ లాంటి మంచి మిత్రుడు దొరికారు. ఈ సీరియల్ రచయితగా నాకు పూర్తి సంతృప్తిని ఇచ్చింది. ఒక వ్యక్తిత్వ వికాస రచన చేసిన అనుభవాన్ని, అనుభూతిని కలిగించింది.